అది.
హ్మ్.
అది చాలా గుర్తుపెట్టుకోవాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి.
అవును.
అంటే ఇది శాపనార్థం కాదు, బెదిరించడం కాదు.
హ్మ్.
కానీ శ్రీవారికి సంబంధించిన వ్యవహారంలో నీకు చేతనైతే నువ్వు ధర్మకర్తవి, నీ ధర్మాన్ని కర్తవ్యంగా నెరవేర్చు.
హ్మ్. అవును. హ్మ్. అవును.
లేదు తప్పు చేస్తున్నావా, రాజకీయాల్లో ఇన్వాల్వ్ అయిపోయి స్వామివారి పట్ల నువ్వు చేయాల్సిన పనుల్ని అపచారం చేస్తున్నావా, బాధ్యత వదిలేస్తున్నావా, స్వామివారిని అడ్డు పెట్టుకుని రాజకీయాలు చేస్తున్నావా, చాలా ప్రమాదం.
హ్మ్. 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 హ్మ్.
భవిష్యత్తుకు సంబంధించి చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది.
కానీ ఒకటి సార్, టీటీడీలో ఏ ఇష్యూ రేజ్ అయినా సరే దానికి సంబంధించి ఇప్పుడు ఇదే చూసుకుంటే కరుణాకర్ రెడ్డి గారు చెప్పింది ఇదంతా పక్కకి వెళ్ళిపోయి, అప్పుడు జగన్మోహన్ రెడ్డి హయాంలో సరిగ్గా తిండి పెట్టలేదు, చాలా ఆవులు చంపేశారు, ఆయన పేరు ఏం పేరు అప్పట్లో డైరెక్టర్ హరినాథ్ రెడ్డి అంట, ఆయనే మొత్తం అంతా అక్రమాలకు పాల్పడ్డారు. అంటే ఒక్కొక్క అంశానికి సంబంధించి ఒక్కొక్కరి పేరు అయితే తెర మీద తీసుకొస్తున్నారు. మొన్న ఆ ఈవో పేరు తీసుకొచ్చారు, అప్పట్లో jagan హయాంలో చేసిన ఈవో వల్లే మొత్తం ఇదంతా జరిగింది, ఆ పాలు దాంట్లో కూడా కల్తీ ఇది చేశారు, అది అక్రమాలకు పాల్పడ్డారు, వేరే డైరెక్ట్ ఇచ్చారు. మళ్ళీ ఇప్పుడు ఇందులో కూడా అంతే, ఒక పేరు తీసుకొచ్చి ఒక ఇష్యూని అయితే ఏంటి ఈయన చెప్పింది, అప్పుడు విజిలెన్స్ తనిఖీల్లో కూడా ఇవన్నీ బయటపడ్డాయి అనేది ఈవో శ్యామలరావు గారు చెప్పిన మాట. ఈ 3 నెలల నుంచి చనిపోయిన ఆవుల సంగతి ఏంటి, దీనికి లెక్క ఏంటంటే ఇది చెప్పరు. అంటే గోవులు చనిపోవడం ఇప్పుడు మనం అనుకుంటుంటే ఓకే, ఒట్టిపోయిన ఆవులు చనిపోవడం లేదంటే అన్ని ఆవుల్లో చనిపోవడం సహజమే, కానీ అప్పుడు లెక్కలు చూపించినప్పుడు మరి అప్పుడు సహజమే అవుతాయి కదా. ఇలాగా ఇప్పుడు దీనికి లెక్క చెప్పకుండా దానికి చూపించడం, ఎవరో ఒక వ్యక్తిని బ్లేమ్ చేయడం అంటే అసలు విషయాన్ని పక్కదో పట్టించే ప్రయత్నమేనా ఇదంతా, లేదంటే వాస్తవాలు ఉన్నాయా?
నేను ఇదే చెప్తున్నా, ఆయన అధిక.